ఇక్కడ తెలుగు ఛందస్సుకి సంబంధించి మనం ఇక్కడ స్టూడెంట్స్కి కొన్ని పదాలు ఇవ్వడం జరిగింది. ఒక్కొక్క స్టూడెంట్లో ఒక్కొక్క పదం ఉంది. ఇప్పుడు మేడం గారు చెప్పినటువంటి ఛందస్సులోని నియమాల ఆధారంగా ఈ పదములోని ఒక్కొక్క అక్షరం గురువా లఘువా అవుతుందనేది ఆలోచించుకొని అమ్మాయిలు ఇక్కడ కొన్ని గురువులు లఘువుల పేపర్స్ పట్టుకొని రెడీగా ఉన్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క పదం దగ్గరికి వెళ్ళి దీనికి సంబంధించిన వాళ్ళు వెళ్ళి దాన్ని వివరించాలి. ఇప్పుడు ఫస్ట్ది ఏమిటి? లక్ష్యము. లక్ష్యం వాళ్ళు వెళ్ళండి.
లక్ష్యము ఇది సంశ్లేషాక్షరం. సంశ్లేషాక్షరం ముందున్నది గురువు. సంశ్లేషాక్షరం అనేది లఘువు, పొట్టక్షరం అనేది లఘువు.
Very good, వెరీ గుడ్.
గురువు లఘువు లఘువు.
తర్వాత
రా అనేది పొట్టక్షరం కాబట్టి లఘువైంది. గురువు అనేది పొట్టక్షరం కాబట్టి లఘువైంది. తి అనేది కూడా పొట్టక్షరం కాబట్టి లఘువైంది. లఘువు లఘువు లఘువు
ప్రకృతి అనేది లఘువు లఘువు లఘువు.
లఘువు లఘువు. చూచుచున్ దీర్ఘ దీర్ఘాలతో కూడిన హల్లులన్నీ గురువులే. చు అనేది గురువు, చు అనేది లఘువు, చున్ అనేది గురువు. పొల్లక్షరంతో కూడిన అన్ని గురువులే.
సో
చూచుచున్ గురువు లఘువు గురువు.
వెరీ గుడ్. ఇదెవరు? శ్రీరామ.
శ్రీ అంటే గురువు, రా అంటే రామ్ గురువు, మా అంటే గురువు.
ఎందుకు శ్రీ అనేది ఎందుకు గురువు?
దీర్ఘాక్షరం కాబట్టి
దీర్ఘాక్షరం. రా అనేది,
దీర్ఘాక్షరమే.
మా అనేది దీర్ఘాక్షరాలన్నీ గురువులే.
దీర్ఘాక్షరమే. గురువు
కాబట్టి శ్రీరామ అనేది గురువు, గురువు, గురువు.
గురువు గురువు.
రాగాలు.
దీర్ఘాక్షరాలు ఉన్నవన్నీ గురువులే. రా గురువు, గా గురువు, లు అనేది పొట్టక్షరం కాబట్టి అది లఘువు అవుతుంది. రాగాలు గురువు గురువు లఘువు.
ఓకే, క్లాప్స్ ఇవ్వండి రా బాగానే. ఓకే.